Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో స్నాక్స్ రెసిపీ. ఇవి పుట్నాల పప్పుతో చేసుకునే అప్పాలు. వీటిని మనం సింపుల్గా, హెల్తీగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు క్రిస్పీగా ఇలా అప్పాలను చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. Evening time tea time snacks లాగా చేసుకోవచ్చు, లేదంటే తినాలనిపించినప్పుడు ఈజీగా ఇలా చేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ అప్పాల కోసం నేనైతే ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్పు పుట్నాలను తీసుకుంటున్నాను. అరకప్పు వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకొని ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేయకూడదు, బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేస్తే మనకి ఆయిల్లో వేసినప్పుడు అప్పాలు మనకి ఇచ్చుకపోతాయి కాబట్టి మెత్తగా గ్రైండ్ చేయకూడదు. బరకగా గ్రైండ్ చేసుకుంటే మనకి అప్పాలు మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులో నేను ఒక కప్పు బియ్యపిండిని జల్లించి వేసుకుంటున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం, ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే కరివేపాకును చిన్నగా చుంచుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే చాకుతో కట్ చేసుకొని వేసుకోండి. ఇలా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ని మనం హీట్ చేసి వేసుకోవాలి, అప్పుడే మనకి అప్పాలు గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఒకసారి అన్నింటినీ మంచిగా హ్యాండ్తో మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండి కంటే మనం గట్టిగానే కలుపుకోవాలి, మరీ లూజ్గా కలపకూడదు. పిండిని మరీ సాఫ్ట్గా ఇలా గట్టిగా కలపకూడదు, కొంచెం మనకి ముద్దలా అయ్యే వరకు ఇలా కలుపుకుంటే సరిపోతుంది. వాటర్ ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా చపాతీ పిండి కంటే గట్టి ముద్దలాగా ఇలా కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెం చపాతీ పిండి అంతా ముద్దను తీసుకోవాలి. చపాతీ పీట తీసుకొని దానిపైన బటర్ పేపర్ ఉంటే బటర్ పేపరు, లేదంటే ఇలా ఒక కవర్ తీసుకొని దీనిపైన కొంచెం ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం రాసుకొని ఇప్పుడు దీన్ని మనం ఇలా ఫస్ట్ కొంచెం హ్యాండ్తో సైడ్లకి పగలకుండా ఇంకొక హ్యాండ్ పెట్టి ఇలా కొంచెం ప్రెస్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా రోల్ చేయకూడదు, అలాగని మరీ మందంగా రోల్ చేయకూడదు. మామూలుగా ఇలా చపాతీ కంటే కొంచెం మందంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా రోల్ చేసుకున్న తర్వాత హ్యాండ్తో ఒకసారి మొత్తం గట్టిగా ప్రెస్ చేసుకోండి, ఎందుకంటే మనకి మధ్యలో ఏమన్నా పగిలిపోయి ఉంటాయి కాబట్టి ఒకసారి మొత్తం హ్యాండ్తో ప్రెస్ చేసి ఇప్పుడు మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు ఉన్న ఒక చిన్న బౌల్ తీసుకొని దాంతో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకి అప్పాలు ఈజీగా ఊడొచ్చేస్తాయి. నేనైతే ఒక చిన్న సైజు గిన్నె తీసుకొని ఇలా ప్రెస్ చేసుకొని అప్పాలను తీసుకుంటున్నాను. సైడ్లకి ఉన్న పిండిని మొత్తం తీసేసి వీటిని తీసుకోండి, అప్పుడు మనకి ఈజీగా ఊడొచ్చేస్తాయి.
అప్ప తీసిన తర్వాత మనకి సైడ్లకి ఎడ్జెస్ ఏమన్నా పగిలినట్టు అనిపిస్తే ఇలా హ్యాండ్తో ప్రెస్ చేసి ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు ఈ సైడ్లకి ఉన్న పిండి కూడా తీసుకొని ఈ పిండిని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మళ్ళీ చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా ఇలా కవర్ పైన ఆయిల్ వేసి ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఫస్ట్ మనం హ్యాండ్తో కొంచెం ప్రెస్ చేసి కోలతో ఇలా చపాతీలాగా చేసుకోండి. మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజ్ చేసుకోవచ్చు ఈ అప్పాలను. వీటన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు ఒక్కదానిపైన ఒకటి వెయ్యకండి, ఎందుకంటే అతుక్కుంటాయి. మనకి కొంచెం పిండి కనుక లూజ్ అయితే అప్పాలు అతుక్కునే ఛాన్స్ ఉంటుంది. నేను పర్ఫెక్ట్గా కలుపుకున్నా కాబట్టి నాకు ఒకదాని మీద ఒకటి వేసుకుంటే అతకలేదు కాబట్టి నేను వేసుకున్నాను. మీరు అలా వేసుకోకండి, వేరు వేరు అప్పాలను సపరేట్గా వేసుకోండి. ఇప్పుడు ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ అప్పాలను ఒక్కొక్కటిగా ఆయిల్లో పట్టే అన్ని వేసుకొని వీటిని టూ సైడ్స్ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కాలేదాకా మనం వీటిని కలపకూడదు, ఎందుకంటే ఇవి పగిలిపోతాయి. ఎందుకంటే పిండి మనకి అంత సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. కొంచెం కింద ఫ్రై అయిన తర్వాతనే వీటిని ఇంకో సైడ్ ఇలా టర్న్ చేసుకొని టూ సైడ్స్ మంచి కలర్ వచ్చేదాకా వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి మనకి ఎంత చక్కగా పొంగుతున్నాయో అప్పాలు. వీటిని పల్చగా గనక చేసుకున్నట్లయితే అప్పాలు మనకి ఆయిల్లో వేసినప్పుడు మనకి పిండి పిండి అయి మొత్తము ఇచ్చుకపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా నేను చూపించిన విధంగా ఇలా కొంచెం మందంగా చేసుకోండి, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తాయి ఇవి. ఇప్పుడు ఇవి మంచి కలర్ చేంజ్ అయినాయి కదా, ఇలా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై అయిన తర్వాత వీటన్నింటిని తీసి ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. అదేవిధంగా మిగిలిన అప్పాలను కూడా ఒక్కొక్కటిగా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ మనం ఫుల్ పెట్టే వీటిని టూ సైడ్స్ తిప్పుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. లేదంటే గ్యాస్ సిమ్లో పెడితే మనకి ఇవి ఆయిల్ ఎక్కువ పీల్చుకొని పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకనే ఫుల్ పెట్టే మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని అప్పాలని ఇదే విధంగా ఫ్రై చేసుకొని ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. సింపుల్గా అయిపోతే అప్పటికప్పుడు చేసుకోవచ్చు. నేనైతే కొన్నే చేసుకున్నాను, అసలు సరిపోలేదండి. ఇవి తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తున్నాయి, అంత క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. మనకు వేడి మీద ఉన్నప్పుడు ఇవి మెత్తగానే ఉంటాయి. కొంచెం ఒక ten to fifteen minutes cool అయిన తర్వాత ఇవి మనకి క్రిస్పీగా ఉంటాయి. తింటుంటే కూడా అలా నోట్లో అలా పోతాయండి, అంత టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి మీరు కూడా, మీకు కూడా నచ్చుతాయి. Evening times tea tea time snacks లాగా చేసుకోవచ్చు, లేదంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం స్నాక్స్ లాగా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు తినాలనిపించినప్పుడు. హెల్తీ అండ్ టేస్టీ అప్పాలు మీకు కూడా నచ్చే ఉంటాయి కదా, ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.